Hi friends, welcome to my channel Anu Shiva. Friends, నేను ఇప్పుడు వన్ కేజీ మటన్ కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. దాని ప్రాసెస్ చూపిస్తా. ముందుగా మనం నేను ఒక కుక్కర్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. దీంట్లో ఒక one twenty five grams oil పోసుకున్నా friends. Oil heat అవ్వనిద్దాం friends. Oil heat అయ్యింది. దీంట్లో ఒక టూ ఆనియన్స్, ఒక ఫోర్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఒక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఇందులో ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఫోర్ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్ వన్ కేజీ మటన్కి. ఇందులో ఒక వన్ స్పూను పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక వన్ కేజీ మటన్ వేసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందాం ఇలాగనే. ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇలా వాటర్ ఊరినాయి ఫ్రెండ్స్. ఈ వాటర్ మొత్తం ఇంకేదాకా మనం ఇలానే ఉడికించుకుందాం ఫ్రెండ్స్. వాటర్ అన్నీ ఇనికిపోవాలి. అప్పటిదాకా ఇలానే ఫ్రై చేసుకుంటూ మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇందులో వాటర్ అన్ని ఇనికిపోయినాయి ఫ్రెండ్స్. ఇగో ఇలా వాటర్ అన్ని ఇనికేదాకా మన్ ఒక వన్ మినిట్ ఇట్లా ఫ్రై చేసుకొని దీంట్లో ఒక రెండు టమాటాలు వేసుకున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో నేను వన్ కేజీకి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫైవ్ స్పూన్స్ కారం కొద్దిగా తక్కువ తినే వాళ్ళు ఫోర్ స్పూన్స్ వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. దీన్ని ఇలా ముక్కకు మొత్తం కారం అంతా పట్టేలా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోనే మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. మసాలా వచ్చేసి వన్ కేజీ కదా, నేను ఒక వన్ స్పూన్నర వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసిన ఫ్రెండ్స్ మసాలా, చెంచాన్నర వేసిన. దీన్ని ఒకసారి ఇలా కలుపుకుందాం. మసాలా ఇలా ఫస్టే వేయడం వల్ల కారము మసాలా అనేది ముక్కకు బట్టి ముక్క టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. లాస్ట్ ఎండింగ్లో వేస్తుంటారు కొంతమంది మసాలా, అలా కంటే ఇట్లా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మసాలా ముక్కకు మంచిగా పట్టి పీస్ అనేది టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. దీంట్లో కొన్ని వాటర్ పోసుకుందాం. ఇందులో ఒక రెండు పెద్ద గ్లాసులు వాటర్ పోసుకుంటాను ఫ్రెండ్స్. నేను సూపు కోసం అని వాటర్ రెండు పెద్ద గ్లాసులు పోసుకున్నా ఫ్రెండ్స్. సూప్ వద్దు, నార్మల్గా దగ్గరికి వండుకుందాం అనే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే ఒక గ్లాసు ఒక పెద్ద గ్లాసు వాటర్ సరిపోతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కుక్కర్ విజిల్ ఇట్లా క్యాప్ పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. మీరు మీడియం సైజు యాట కాబట్టి దీన్ని నేను ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. అదే లేతదైతే ఒక మూడు విజిల్ సరిపోతుంది, ముదిరింది అయితే ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ రావాలి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఫైవ్ విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా కుదురు ఉడుకుద్ది మటన్. ఫ్రెండ్స్, కుక్కర్ విజిల్ తీసుకున్నా ఫ్రెండ్స్.
ఒక ఫైవ్ విజిల్స్ వచ్చినాక చూద్దాం ఫ్రెండ్స్.
ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా కొత్తిమీర వేసుకుంటాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేసాక ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. పీసు ఉడికిందా ఉడకలేదా నేను ఒకసారి చూస్తా.
ఫ్రెండ్స్ కొద్దిగా ముక్క గట్టిగానే ఉంది ఫ్రెండ్స్. ఒక ఇంకొక ఒక అంటే విజిల్ పెట్టకుండా ఇంకొక టెన్ మినిట్స్ ఇందులోనే ఉడికించుకుంటా ఫ్రెండ్స్. ఇట్లా నార్మల్గా క్యాప్ పెట్టుకొని ఉడికించుకుంటా ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ ఉడికింది, పీసు ఉడికింది ఫ్రెండ్స్. నేను కొద్దిగా సూప్ లాగా ఉంచుకున్నాను కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో ఒకసారి ఫాలో అవ్వండి, చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏ కర్రీ అయినా నేను మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. Bye friends.